గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటి అంటే అర్ధరాత్రి గ్రూప్ వన్ ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, అఫీషియల్గా మనకు టీజీపీఎస్సీ నుంచి వచ్చినటువంటి ఏదైతే వెబ్ నోట్ ఉన్నదో దీని గురించి ఒకసారి చూడొచ్చు. మొత్తము ఐదు వందల అరవై మూడు పోస్టులు గాను ఐదు వందల అరవై రెండు పోస్టులకు గానే ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఒక పోస్ట్ అనేది వేకెన్సీ అనేది హోల్డ్లో ఉంచారు. ఎందుకంటే హానరబుల్ హైకోర్టు ఆ యొక్క తీర్పు అనుగుణంగా, ఈ యొక్క కోర్టు యొక్క డిసిషన్ అనుగుణంగా ఈ యొక్క పెండింగ్ ఉండడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు నా ఫస్ట్ ర్యాంకు టాపర్లు వీర్లే వచ్చారనమాట. లక్ష లక్ష్మీ దీపిక ఫస్ట్ ర్యాంకు, దాడి వెంకటరమణ రెండో ర్యాంకు, వంశీకృష్ణారెడ్డి మూడవ ర్యాంకు, జిన్న తేజస్విని నాలుగో ర్యాంకు, సిదాల కృ కృతిక ఐదో ర్యాంకు, హర్షవర్ధన్ I ఆరో ర్యాంకు, కె అనుష ఏడో ర్యాంకు. సో ఇట్లా మనకు ర్యాంకులు అయితే ఇవ్వడం జరిగింది సార్. పోస్టుల వారీగా అభ్యర్థుల ఎంపిక, ఆర్డీఓ పోస్టులకు ఎంపికైన టాప్ టెన్ ర్యాంకర్స్ ఇవ్వడం జరిగింది. సో సింగిల్ జడ్జ్ ఏదైతే ఇచ్చిందో దానిని అమలును నిలిపివేత వేసి ఏ ఏమైనా నియామకాలు జరిగితే తుది తీర్పులకు లోబడే ఉంటుందనేసి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన హైకోర్టు కమిషన్ నిబంధనపై సింగిల్ జడ్జ్ సందేహానికి ఆధారాలు కనిపించడం లేదు అనేసి ధర్మాసనం వ్యాఖ్యలు చేయడం జరిగింది సార్. సో గ్రూప్ వన్ పరీక్షల్లో అవకతవకలు జరిగాయనేసి పేర్కొంటున్న మార్కులకు తుది జాబితా జనరల్ ర్యాంకింగ్ అయితే విడుదల చేయడం జరిగింది సార్. అర్ధరాత్రి గ్రూప్ వన్ సంబంధించినటువంటి పోస్టులు అయితే విడుదల చేయడం జరిగింది సార్. సో అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు నిర్వహించినటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాల్లో మరి ఈరోజుకు ఈ యొక్క ఎగ్జామ్స్ ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగింది సార్. సో అటు ఖాళీలను తదుపరి మెరిట్తో భర్తీ చేయాలి హైకోర్టు. తెలంగాణ గురుకుల నియామక సంస్థ రెండు వేల ఇరవై మూడులో దాదాపుగా తొమ్మిది వేల ఉద్యోగాల భర్తీకి ప్రకటన ఇవ్వగా మిగిలిన ఖాళీలను పిటిషనర్లు భర్తీ చేయాలని హైకోర్టు ఆదేశించింది. ఆరు నెలలుగా ప్రక్రియ పూర్తి చేయాలని పేర్కొంది. ఈ ఉద్యోగాల భర్తీలో ఆరో అవరోహణ క్రమం పాటించకపోవడము, మెరిట్ అభ్యర్థులు మెరుగైన పోస్టులు రావడంతో వాటిని వదిలి పెట్టడంతో ఆయా పోస్టులకు ఖాళీలుగా మిగిలిపోయాయి. ఈ ఖాళీలను అర్హులైన తదుపరి మెరిట్ కలిగిన అభ్యర్థులతో భర్తీ చేయాలనేసి కొందరు హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన న్యాయమూర్తి ఖాళీలను పిటిషనర్లతోనే భర్తీ చేయాలనేసి ఆదేశించడం జరిగింది సార్. గురుకులల్లో డౌన్ మెరిట్ లిస్ట్ సంబంధించినటువంటి ఏదైతే విషయం ఉన్నదో హైకోర్టు ఒక తీర్పు అయితే ఇవ్వడం జరిగిందండి. ఏదైతే మెరిట్ లిస్టు ఉన్నదో, ఏదైతే ఖాళీలు మిగిలిపోయాయో తదుపరి వాళ్ళతోనే భర్తీ చేయాలనేసి కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ జాడేది. సో దిల్సుఖ్ నగర్లో ఉద్యోగాల హామీని నిలబెట్టుకొని డిమాండ్ చేస్తూ నిరాహార దీక్ష చేస్తున్న అశోక్ మద్దతుగా దిల్సుఖ్ నగర్ రోడ్లపై బైఠాయించిన నిరుద్యోగులు. సో రాష్ట్ర సర్కార్ హామీని నిలబెట్టుకోవాల్సిందే. దిల్సుఖ్ నగర్లో నిరుద్యోగుల నిరసన, అశోక్ నగర్ అశోక్ నిరాహార దీక్షకు మద్దతుగా భారీ ర్యాలీ. సో జాబ్ క్యాలెండర్ ఇవ్వాల్సిందంటూ నిరుద్యోగులు కదం తొక్కారు. రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాల హామీని నిలబెట్టుకోవడానికి నిరాహార దీక్ష చేస్తున్నట్టు అశోక్ సారికి మద్దతు వేలాది మంది యువత యువకులు ఇక్కడ హైకోర్టు హైదరాబాద్లోనే దిల్సుఖ్ నగర్ వద్ద ఎత్తు పెద్ద ఎత్తున ఒక ర్యాలీని అయితే నిర్వహించడం జరిగింది సార్. ఎట్టకేలకు తెలంగాణలో ఈ గ్రూప్ వన్ సమస్య అనేది బయటపడిందండి. ఈ గ్రూప్ వన్ సమస్య బయటపడడంతో group two already almost complete అయిపోయింది. నెక్స్ట్ గ్రూప్ త్రీ సంబంధించినటువంటి ఈ మంత్ ఎండింగ్ కల్లా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతే ఈ యొక్క నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అనేది యథావిధిగా వచ్చే అవకాశం ఉన్నదన్నమాట. ఇది ఈరోజు సంబంధించినటువంటి బిగ్గెస్ట్ అప్డేట్ అండి. Thank you friends, thank you one and all.